టాలీవుడ్ సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు ఆదివారం కన్నుమూశారు. గత కొంతకాలం నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఆదివారం తెల్లవారుజామున ఫిలింనగర్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. కోట 4 దశాబ్దాల సినీ జీవితంలో ఎన్నో రకాల పాత్రలు చేసి ప్రేక్షకులను మెప్పించారు. కేవలం తెలుగులోనే కాదు, తమిళం, హిందీ భాషల్లో కూడా తన సత్తా చాటారు. తెలుగు చిత్ర పరిశ్రమలో విలక్షణ నటుడిగా తనదైన ముద్ర వేసుకున్న నటనలో కోట శ్రీనివాసరావు గారు ఒకరు. కమెడియన్గా, విలన్గా ఈయన చేసిన సినిమాలు ఎన్నో సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. కొన్ని సినిమాలకు అవార్డులు కూడా అందుకున్నారు. 750కి పైగా సినిమాల్లో నటించి ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారు. 1942 జూలై 10న కృష్ణా జిల్లా కంకిపాడులో కోట శ్రీనివాసరావు గారు జన్మించారు. 1978లో ప్రాణం ఖరీదు సినిమాతో సినీ రంగంలోకి చిరంజీవి గారు, కోట శ్రీనివాసరావు గారు ఒకటేసారి ప్రయాణం చేశారట. 4 దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారు. కోట శ్రీనివాసరావు గారి మృతి పట్ల చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, సినీ రాజకీయ ప్రముఖులు ఎంతో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కోట శ్రీనివాసరావు గారి మరణం సినీ ఇండస్ట్రీకి తీరని లోటు. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.